ఒళ్ళో కూర్చున్నాడు రాఖీ కట్టించుకోవడానికి.
మమ్మీ సిట్రైట్ కూర్చో మమ్మీ.
కొంచెం ఇటు తిరిగి అమ్మాయి అక్క, అది ఇప్పుడు కనిపిస్తాడు. ఆ ఇక రాఖీ
అన్నయ్య అన్నావంటే ఎదురవనా,
అబ్బా ఓయమ్మా, ఆ పెట్టు పసుపు కుంకుమ రెండు కలిపి పెడుతుంది.
అన్నలోని ప్రాణం నువ్వమ్మా చిట్టి చెల్లెమ్మ.
ఏ అమ్మా ఇది హైలైట్ ఉంది.
పట్టుకో పట్టుకో, ఈ చేత పట్టుకో.
కట్టు మమ్మీ, ఇగో తమ్ముడు చేయి కట్టు, ఇట్లా పట్టుకో. అది మా త మా
సరే.
గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసి వస్తారా మా ఇంటికి ప్రతిరోజు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అది మమ్మీ
ఈ రోజు అయితే సెకండ్ సారి మా మమ్మీ గాడైతే మా లోమిగానికి, మా బంగారు రాజుకి అయితే రాఖీ కట్టబోతున్నాడు అనమాట.
రాగి లొమ్మిగాడు కాదు కట్టేది, మమ్మీగాడు కాదు.
మా మమ్మీ గాడు లోమిగానికి కట్టబోతున్నాడు. దీవెనలు దీవెనలు.
ముందుసారి ముందుసారి
తమ్ముడి మా పుట్టడమే మేము చేసిన గిఫ్ట్.
ఆ
ఇంకెంతనే పెరుగుతుంది
చూసినారు కదా.
ముందుసారి ఇచ్చినాడు పదివేలు.
ఆ ఆ ఇప్పుడు సెకండ్ సార్ అయితే మా బంగారు తల్లి అయితే ఇప్పుడైతే రాఖీ కట్టబోతుంది.
ఆ మళ్ళా నేను మూడో సంవత్సరంలో.
డబ్బులు తెచ్చానా లమ్మిగానికి డబ్బులు
డబ్బులు తీసుకురావాలా అమ్మా? తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట ఎటు తిరుగు. ఏంటండి, రాఖీ కట్టిన తర్వాత తమ్ముడైనా అన్నైనా ఎవరైనా కూడా ఏదైనా ఒక గిఫ్ట్ అక్కకో చెల్లికో ఏదన్నా ఒక గిఫ్ట్ అయితే ఇవ్వాలి కదా. ఇవ్వాలా లేదా చెప్పమ్మా అక్క?
కూర్చో మమ్మీ, ఈడ కూర్చో.
ఖచ్చితంగా ఇవ్వాలా. మన స్తోమత ఎంతనన్నా ఉండనివ్వండి, రూపాయో పావులో ఏదో ఒకటి ఇవ్వాల. నీకేనా?
ఈడ కట్టాలా?
ఆడ కట్టాలి ముందు. నువ్వు గ్లాస్ తీసేయరా, నీ రాఖీ నీకే.
నీకేనైనా
అత్త ఖాళీ గ్లాస్ ఎట్లా కట్టిస్తారో చెప్పండి.
ఎలాగైతే చేద్దాం.
వాడిని ఈడ కూర్చోబెట్టుకో.
నువ్వు ముందుకు రా.
ఇక్కడ కూర్చుందిగా.
నువ్వు జరుగు ఏం ముందుకి
అది ఒళ్ళో కూర్చున్నాడు రాఖీ కట్టించుకోవడానికి.
మమ్మీ సిట్రైట్ కూర్చో మమ్మీ.
కొంచెం ఇటు తిరిగి అమ్మాయి అక్క, అది ఇప్పుడు కనిపిస్తాడు. ఇక రాఖీ తీసుకోబ్బా.
ముందు బొట్టు పెట్టు మమ్మీ తమ్ముడు.
మా బొట్టు పెట్టు మమ్మీ, నా బంగారు తల్లి. అబ్బా ఓయమ్మా, పెట్టు ఫస్ట్. ఏ అమ్మా ఇది హైలైట్ ఉంది.
పెట్టి పెట్టుకోవడం ఇది.
పట్టుకో పట్టుకో, ఈ చేత పట్టుకో.
కట్టు మమ్మీ, ఇగో తమ్ముడు చేయి కట్టు, ఇట్లా పట్టుకో. అది మా త మా తల్లి అన్నిట్లలో ఫస్టే ఉంటుంది.
సరే.
అబ్బాయి యథాంశుడు పెద్దోడు అయిపోయినాడే. మా యథాంశుడు అయిపోయింది.
ఉండు నాయనా, ఉండు నాయనా, అయిపోయింది.
యథాంశుడు రెండో రాఖీ కట్టుకుంటున్నాడు.
లతక్క మూడు మూడు వేలు మూడు వేలు
ఆ అమ్మాయి అక్క ఇంతకుముందు ఇంట్లోకి వచ్చి నేను రెండే ముళ్ళు వేసిన శ్రీకాంత్ అన్న కట్టాను.
అయిపోయిందిలే నాన్న.
హాయ్ కూడా చెప్తాను చూసారా?
స్వీట్ తినిపి, స్వీట్ తినిపి,
ఇక స్వీట్ కొద్దిగా పట్టి మమ్మీ వేడిగా ఉందబ్బా, కొంచెం పట్టది.
ఉందా మమ్మీ? ఆడుతుంది.
అది ఊదా ఊదు.
పట్టుకో
పట్టుకో, అబ్బికి తినిపి.
తమ్ముని తినిపి మమ్మ తినరా యథాంశ
రారా.
తిన్నైనా.
తిను. వీడు ఏదైనా నోటికి వద్దంటాడు. ఒరే సఫరీరా, ఒరే ఒరే
వద్దులే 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 వద్దులే,
చాలు అయిపోయింది,
వద్దులే వద్దులే.
లేదు లేనైనా, లేదు లేదు, నా కొడుకు నా కొడుకు బంగారు కొడుకు, లేదు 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 మా
చాలు చాలు. నువ్వు తినిపి, అక్కకు తినిపి, అక్కకు పెట్టు, అక్కకు తినిపి.
తిను.
అబ్బా
ముక్కురా ముక్కు అక్కను
అక్షంతలు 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 మన
వద్దులే ఇద్దరు
అక్షింతలు వద్దులే, వాళ్ళు వద్దులే, మీరు వేయండి.
కాళ్ళు మొక్కించుకున్నాడు వద్దులే.
పెద్ద పెద్దోళ్ళు మనం వేద్దాంలే,
తీసుకో.
పెద్దలేవారు
ఆహా
తీసుకో
సన్న పిల్లలు వాళ్ళే,
ఇద్దరు ఒకటేసారి పుట్టినారు కాబట్టి పెద్ద చిన్న ఏం లేదు. మనము డెలివరీ డెలివరీలో వన్ సెకండ్ అటు వన్ సెకండ్ ఇటు కాబట్టి.
మనం వేద్దాం బట్ అక్షింతలు
నువ్వు అబ్బా
మనం వేద్దాం పట్టండి పిల్లలు అక్షింతలు.
ఆ కూర్చో. పట్టు అమ్మాయి అక్క, పట్టు బలత.
సంతోషంగా ఉండరా.
సంతోషంగా హ్యాపీగా ఉండండి.
ఏడ్చకుండా నాలుగు ఫస్ట్
మమ్మీ కూడా, మమ్మీ నువ్వు కూడా సంతోషంగా ఆరోగ్యంగా మంచిగా వీడియోలు చేసుకుంటూ అన్ని సక్సెస్ చేసుకుంటూ
లేదు లేదు, నా తల్లి సూపర్గా ఉండాలా.
మీ ఆయన మీ ఆయన బాగా మేలు చేయి.
మన ఆయనకు మేలు చేయ అంటున్నావా?
సిగ్గు పడుతుంది అమ్ములంగా.
మా మమ్మీకి స్వీట్ ఏమన్నా కావాలేమో కొంచెం.
అవునైనా ఇది అక్కకి, అక్కకి ఇయ్యాల, ఇట్లా పట్టుకొని ఈ అక్కకి తీసుకో మమ్మీ,
అక్క కీరా తీసుకో మమ్మీ, తీసుకో మమ్మీ, తీసుకో.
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 అదే
షాపింగ్ పోదాం అమ్ములు, షాపింగ్ పోదాం బాబు.
తీసుకుంది. పోదామా? వాడు మళ్ళా తీసుకుంటాడు.
వచ్చాయి వాళ్ళకు
ఒరే ఇచ్చినాక మళ్ళీ తీసుకోవద్దురా,
వద్దు నైనా, వద్దు వద్దు, తీసుకోవద్దు.
తీసుకోవద్దు తప్పునైనా. అక్కకి ఇచ్చినాం కాబట్టి మళ్ళీ తీసుకోకూడదు.
దా అమ్ములు, మనం పోదాం,
దా ఇంగరా.
ఇగో నీకు రాఖీ కట్టిందిలే,
ఇద్దో ఇద్దో
మనం షాపింగ్ పోదాం.
లూజ్ ఉందా రాఖీ?
ఇది చూసుకో.
సరిపోయిందా? సరిపోయింది.
నేనే లూజ్గానే కట్టినా,
సరే
ఉండదు,
తీసేస్తానులే మళ్ళా రోజు.
వద్దు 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 వద్దు.
తీసేయద్దు.
తీసేయద్దులే. ఆహా మరి పీకేస్తాడు కదా టైట్ ఉంటే అని కొంచెం లూజ్ కట్టించింది. మమ్మీ నీకేనా షాపింగ్ పోతున్నావా?
ఎంత ఇచ్చినాడు?
ఎంత చూడు మమ్మీ, మమ్మ ఎంత ఇచ్చినాడు చూడు,
వెయ్యి రూపాయలు ఇచ్చినాడు.
వెయ్యి రూపాయలు ఇచ్చినాడు మమ్మీ. గాజులు వేయించుకోపో, తీసుకో. అది అంకిత నువ్వు కలిసి ఇద్దరు పోండి షాపింగ్కి.
దా షాపింగ్ పోదాం దా.
పో మమ్మీ పో, పోతారా?
దా లే
ఇక్కడ చాలా
వాడొస్తాడు ముందే షాపింగ్కి, వాడొస్తాడు.
దా
పో మమ్మీ పో పో. అంకిత నువ్వు కలిసి పోండి ఇద్దరు షాపింగ్కి.
దా అందరు పోదాం దా మనం. అమ్ములు
మా మమ్మీ ఇట్లా వంగినా కొద్దీ అక్షంతలు పడుతున్నాయని వెరైటీగా చూస్తాను.
పడుతున్నాయని వంగుతుంది.
అది
పంగవా
దంగరా అయిపోయినాయి.
నేను స్వీట్ అందరికి వేసుకొస్తాబ్బా, ఇది ఆడ పెట్టేసి.
నేనైనా అమ్మాయిక ఆకి చేస్తాను.
ఇదిగో
నేను పాయసం తిన్నాను.
తినుమ్మా, తిను, తినాల్సిందే ఇది.
బాగా పాయసం ఉంది.
అందులో ఇది యథాన్స్కు సెకండ్ టైం రాఖీ కట్టినది కాబట్టి ఖచ్చితంగా తినాల్సిందే.
మమ్మీ కొంచెం నిండా మిగతా తినేసింది.
వాళ్ళ పప్ప వస్తాడు.
పప్పు మళ్ళీ ఎనుక్కోవచ్చులే. ఇగో చిన్న, ఇగో లత,
ఇందాక పన్ను చేసినావు కదా ఒక రోజు.
నా చేతిలో పెట్టబ్బా, నేను పక్కన పడేసేస్తా,
ఆ ఇట్లా దొబ్బుకుంటా.
నేను ఎత్తుతాను. ఇక్కడ పోతున్నారా అంటే రేపు కూడా కట్టచ్చు కదా.
వినాయక చవితి వరకు
ఆహా, తిను.
మా అమ్మ వాళ్ళ తమ్ముడికి కట్టాలి, నేను మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్
భార్య కడతావా? భార్య కడతావా?
హస్బెండ్కి నా
మీరు కట్టేసిందిలే, నేను మా వాళ్ళు
నువ్వు మీ తమ్ముని కడతావా? ఆమె వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ భార్య కడతాదంట, ఫ్రెండ్ వాళ్ళ భార్య కడతాదంట.
భర్తకి.
వాడు కూడా తమ్ముడే కాదు.
చక్కెర తక్కువ వేసినాం,
నేను ఫస్ట్ తిన్నాను నాన్న పాయసం.
ఏం రెండు నాకేనా? రెండా?
నెయ్యి వేయలేదు, చక్కెర ఎక్కువ లేదు. తినొచ్చు కదా అంకిత,
నేను పాయసం ట్యాబ్లు
తింటే షాపింగ్ పోండి అంటుంది.
బాగా చేయమండి,
అమ్ములు
బాగా చేయమండి.
ఓకేనా? నాకేనా?
మామూలు కాదు.
పాల సేమియా, మామూలు సేమియాలే.
అట్ట పోయి ఇట్ట పోయి పెట్టిన జోలో పోయి నమ్ములది ఎవరు ఇచ్చినా వాళ్ళ కాడికే పోతుంది.
మా మా ఇంట్లో మా పిల్లల రెండో రాఖీ పండుగ.
లేదు నేను
స్వీట్ అయితే చాలా బాగుంది, షుగర్ చాలా తక్కువ. అమ్మాయి అక్క కనబడతలేదని అనుకుంటున్నారు కదా, కొంచెం ఇట్లా ముందర జరిగితే కనిపిస్తుంది. అమ్మాయి అక్క కడుతుందా? అమ్మాయి అక్క కడుతున్నాడా?
అమ్మ భయమనే కడుతుంది.
ఏది నేనేనా?
తింటుందా? వేడి లేదా అమ్మాయి అక్క? వేడింది.
అసవా
లేదులే, ఎక్కనాలి.
నువ్వు తింటావా?
నువ్వు తింటావరా? దా ఇట్రా
నేను ఈ ఫోటో స్టేటస్ పెట్టాను,
పెట్టు.
కానీ అది ఎవరికి పోదు, ఇద్దరికి ఎవరు లేదు.
మరి ఇంకేది పెట్టు,
వద్దు వద్దు వద్దు. మే తర్వాత తిని
దా ఇట్లా
ఆకలి అవుతుంది.
తినండి తొందరగా. నాది ఆల్రెడీ స్వీట్ కూడా అయిపోయింది. వీళ్ళు ఇంత లేటా, ఇంత స్లో ప్రాసెస్ ఉన్నారు. మా ఇంట్లో రాఖీ పండుగ సెలబ్రేషన్ అయితే చాలా సింపుల్గా హ్యాపీగా అయితే జరుపుకున్నాం. మాకైతే చాలా సంతోషంగా ఉంది. అది కూడా ఇన్ని రాఖీ పండుగలల్లా కూడా, అంటే ఇన్ని రాఖీ పండుగలు ఎన్ని జరుపుకున్నా కూడా మా పిల్లలు వచ్చిన తర్వాతనే మాకు రాఖీ పండుగకి ఒక అర్థం, పరమార్థం, హ్యాపీనెస్ అన్నీ వచ్చినాయి. అంతే కదా చిన్న?
అమ్ములు మీకంటే ముందే బాగా చెప్తుంది.
అందుకోసమే మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
పోయిన రాఖీ పండగకు ఇద్దరు ఏడ్చినారు.
ఇద్దరు చిన్న పిల్లలు అప్పుడు కదా, మరీ చిన్న పిల్లలు. ఇప్పుడు చూడండి, బొట్టు పెట్టమంటే బొట్టు పెట్టి ఇచ్చితే సైలెంట్గా ఉంది, వాడు మాత్రం స్వీట్ తినేటప్పుడు కొంచెం ఏడ్చినాడు అనమాట, భయపడ్డాడు వాళ్ళ అక్క ఏమో తినిపిస్తుంది అన్నట్టుగా. ఇదండి మా బ్లాగ్ అయితే. మా బ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మా ఇద్దరు పిల్లల సెకండ్ రాఖీ పండుగ వేడుక అయితే ఇలా జరుపుకున్నాం అనమాట. మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
రాఖీ పండుగ శుభాకాంక్షలు.
మరి మా తరపు నుంచి మీకైతే రాఖీ పండుగ శుభాకాంక్షలు అయితే చెప్పేసినాం. మరి ఉంటాం, bye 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 bye.
Mummy bye చెప్పు.
అమ్మాయికి ఎంత తిరిగినా కనిపిస్తలేదు. అంకిత ఇద్దరు సేమ్, ఇద్దరు సేమ్.
అలో అలా అలో అలా
ఎప్పుడు కనిపిస్తున్నావు? మమ్మీ గారిని తినిపించేటప్పుడు కనిపిస్తలేదు, కనిపిస్తలేదు.
ఆయన వంగినప్పుడు ఇట్లా.